నమస్తే అన్న, మన B S G garments Chaitanyapuri metro station కు వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుందన్న. Pillar number one five six nine దగ్గర ఆర్కిడ్ హాస్పిటల్ నారాయణ కాలేజ్ గల్లీలో ఉంటుంది. మన shop timings ten to eight thirty ఉంటుందన్న. ఎవ్రీ వెనస్డే షాప్ క్లోజ్ ఉంటుంది. మనము మ్యానుఫ్యాక్చరింగ్ చేసి హోల్సేల్ చేస్తూ అలానే రిటైల్ చేయడం జరుగుతుందన్న. మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి, వస్తూ వెళ్తూ ఉంటాయన్న. హోల్సేల్ చేయడంతో పాటు రిటైల్ చేయడం కూడా జరుగుతుంది. రిటైల్ సింగిల్ పీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్న. మన దగ్గర షర్ట్స్ వచ్చేసి small to seven X L two fifty నుంచి ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుందన్న. అలానే ప్యాంట్లు వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ సైజ్ వరకు ఉంటుంది. మన దగ్గర త్రీ ఎయిటీ నుంచి ఎయిట్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది. సైజుని బట్టి క్వాలిటీని బట్టి ప్రైస్ రేంజెస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్న. మన దగ్గర డీటెయిల్స్ మొత్తం కంప్లీట్గా చూడాలి తెలియాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి అన్న, మాకు లింక్ వచ్చేస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి చూస్తే మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఏమున్నాయి, దాని ప్రైస్ డీటెయిల్స్ ఏమున్నాయి, సైజ్ అవైలబిలిటీ ఏముందో మీకు తెలిసిపోతుంది అన్న. ఇవాళ మన దగ్గర వచ్చేసి కాటన్లో twill కాటన్లో వచ్చేసి ప్లెయిన్ ఐటమ్ వచ్చిందన్న. మొత్తం ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంది. Five M to double X L వరకు ఉంటుంది. Three eighty rupees price range అన్న. ఇది మొత్తం ఫైవ్ కలర్స్ అన్న. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ XL నాలుగు సైజులు ఉంటాయి. మూడు వందల ఎనభై రూపాయలు కాస్ట్ పడుతుంది అన్న. అన్న ఇది ఫస్ట్ కలర్ వచ్చేసి వైట్లో ఉందన్న. వైట్ కలర్, ఇది ప్యూర్ వైట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది అన్న. ప్రైస్ వచ్చేసి three eighty rupees. M L X L double X L నాలుగు సైజులు అవైలబుల్ ఉంటాయి. ఇది బ్లాక్ కలర్ అన్న. ఇది వచ్చేసి రామ గ్రీన్ ఉందన్న. ఇది వచ్చేసి బ్రిక్ రెడ్ ఉంది. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ XL నాలుగు సైజులు అన్న. త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది. మొత్తం ఫైవ్ కలర్స్ అవైలబుల్ అన్న. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ XL నాలుగు సైజులు ఉంటుంది. త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది అన్న కాస్ట్. ఇలా మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయన్న. ఇలా మన ప్లేన్తో పాటు చెక్స్ ప్రింట్ కూడా అవైలబుల్ ఉంటుంది. వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు లింక్ వచ్చేస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే మన దగ్గర ప్రజెంట్ స్టాక్ ఏముందా అనేది క్లియర్గా తెలిసిపోతుంది అన్న. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మెసేజ్ చేయండి అన్న, రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you అన్న.